హాయ్ అండి, ముందుగా మీ అందరికీ ratha sapthami శుభాకాంక్షలు అండి.
హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా ఫ్రెండ్స్. ఈ వీడియో వచ్చేసి ఫిబ్రవరి 16వ తారీఖున శుక్రవారం రోజు ratha sapthami కదండి. ఆ రోజు బ్లాగ్ అనేది నేను మీతో షేర్ చేస్తున్నాను. అయితే నేను పొద్దు పొద్దున్న అయితే ముగ్గులు అయితే వేసుకున్నానండి. పెద్ద గేటుకెళ్ళి చూశారు కదా, అటు పెద్ద గేటుకెళ్ళి రథం ముగ్గు అయితే వేసాను. ఇలా ratha sapthami కాబట్టి రథం ముగ్గు వేసాను. ఇటు తూర్పు వాకిలికి వెళ్ళి చిన్న గేటుకి వెళ్ళండి, పద్మం ముగ్గు వేసుకొని చుట్టూరు కలువ పూలు అయితే వేసి చిన్నగా అయితే రథం గీసుకున్నాను. గీసుకొని ముగ్గు అయితే వేసాను. పొద్దున్నే ఇక ముగ్గు అదంతా అయిపోయినాక తానం చేసి వచ్చి ఇక తులసమ్మకైతే పూలు పెట్టుకున్నానండి. పూలు పెట్టేసి అంటే దేవుళ్ళ కాడ ఇక అన్ని అలంకరణలు చేసుకోవాలి కదా, తులసమ్మ కాడ నుంచి స్టార్ట్ చేశాను. తులసమ్మకి అన్ని చక్కగా పూలు పెట్టేసుకున్నాను. పెట్టుకొని ఇక ఇక్కడ వచ్చేసి సూర్యుడు చక్కగా కనపడుతున్నాడండి చెట్ల మధ్య. అందుకని మీకు ఇక్కడ వీడియో అనేది తీసేసి మీకు షేర్ చేస్తున్నాను. అయితే మా పూజ గదిలో కూడా చక్కగా కిరణాలు అనేవి బాగా పడుతున్నాయి. సూర్యుడు అనేది చక్కగా కనపడుతున్నాడు అండి. ఇవాళనే కాదు, రోజు ఇంతేనండి. అయితే ఇలా ratha sapthami కాబట్టి సూర్యుడికి పూజ చేస్తాం కాబట్టి ఇక నేను ఇక్కడైతే తీసి మీకు షేర్ చేస్తున్నాను. ఒకసారి చూడండి మా పూజ గదిలో సూర్యుడి కిరణాలు అనేవి ఎలా పడుతున్నాయి అనేది. చూసారండి, పొద్దున్న అయితే చక్కగా రోజు సూర్యుడి కిరణాలు అనేవి పూజ గదిలో నుంచి చక్కగా ఇంట్లోకి అయితే బాగా కిరణాలు అనేవి బాగా పడతాయండి ఇంట్లోకి. ఇటు మెయిన్ దర్వాజా ఉంది కదా, మెయిన్ దర్వాజా నుంచి కూడా ఇంట్లోకి బాగా కిరణాలు పడతాయి. అయితే ఇక ఇలా ఎలాగో చెప్పాను కదండి, ratha sapthami కదా, సూర్యుని చూపెడదామని చెప్పి అలా చూపించాను అంతేనండి. రోజు కనపడతాడు, ఇవాళ ప్రత్యేకంగానే కాదు, మళ్ళీ అలా అనుకుంటారేమో అని చెప్తున్నాను. రోజు చక్కగా కనపడతాడు సూర్యుడు. పూజ గదిలో నుంచి చక్కగా కిరణాలు అనేవి మా ఇంట్లోకి చక్కగా పడతాయి. అటు పొయ్యి గదిలో పడతాయి, ఇటు వచ్చేసి మెయిన్ డోర్ నుంచి ఇటు ముందు పడతాయి అండి కిరణాలు అనేవి. చాలా బాగుండిద్ది. పొద్దున్నే సూర్యుడు ఉదయించగానే ఆ వెలుతురు అనేది మా ఇంట్లోకి బాగా వచ్చిద్ది అనమాట. అందుకని చెప్పి వీడియో మీకు షేర్ చేశానండి. ఇక్కడ వచ్చేసి నేను గడపకు కూడా చక్కగా అటు ఇటు పూలైతే పెట్టేసుకున్నానండి. అమ్మవారి లక్ష్మీదేవి పాదాలు కూడా వేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి పూజ గదిలో నేను రథం అయితే వేస్తున్నాను. చిన్నగా రథం అయితే వేసి సూర్యుని గీసి అంటే రథంలో లాగినట్టుగా ఇక్కడైతే ముగ్గు అయితే వేస్తున్నానండి. ఈ ముగ్గు కూడా చూసేయండి.
చూసారు కదండి, ఇక నేను పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక గడపల దగ్గర చక్కగా ముగ్గులా వేసేసుకున్నాను, పసుపు రాసేసి. ఇక అన్నీ అయిపోయినాక ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేశానండి. దేవుళ్ళ ముందు దీపారాధన అయితే చేశాను. పూలన్నీ అలంకరణ అయితే చేశానండి. అలంకరణ అది మొత్తం అయితే చూపించలేదు, ఒక దీపారాధన చేసేదే చూపించానండి. ఇక్కడ మీకు దీపం చూపించా కదా, ఆ దీపం వచ్చేసి ఈశాన్య మూల పెట్టడానికండి. ఈశాన్య మూల ఎలా పెట్టుకున్నాను ఏంటిది కూడా మీకు ఇక్కడ చూపెడతాను నేను. ఇక అదండి, ఇక ఇక్కడ వచ్చేసి నేను దేవుళ్ళని చక్కగా అలంకరణ అయితే చేసేసుకున్నాను. అలంకరణ చేసుకుని దీపారాధన చేయటం కూడా అయిపోయింది. అయిపోయినాక మీకు ఇక్కడ పాలు పొంగిటం కూడా చూపించాను కదండి, నైవేద్యంగా కూడా ఇక్కడ పెట్టేశాను. ఇక ద్రాక్షకాయలు, అరటిపళ్ళు, కమలాలు ఉంటే దేవుళ్ళకి నైవేద్యంగా పెట్టేసుకున్నానండి. నేను చేసే పూజ విధాయకం అది ఎలా ఉంది ఏంటిదని నాకు కామెంట్ చేయండి. నాకు తెలిసినంతలో నేను పూజ అయితే చేస్తూ ఉన్నానండి. ఒకవేళ ఏదన్నా పొరపాట్లు ఉంటే కనుక నాకు చెప్పేయండి, నేనైతే ఏమనుకోను. ప్లీజ్ చెప్పండి, ఎందుకంటే మీరు చెప్తేనే కదా నాకు తెలిసేది. అందుకనండి నాకు తెలిసినంతలో నేను పూజ అయితే చేసుకుంటూ వస్తున్నాను. ఏమన్నా మీకు ఇక్కడ అనిపించితే మటుకి చెప్పండి, చెబితే నేను సర్దిద్దుకుంటాను. ఇక అదండి, మీరు చెప్పినట్టుగా నేను పాటిస్తాను కూడా. అలానే ఒకసారి తల గుడ్డ చుట్టుకొని పూజ చేస్తుంటే కూడా అలా తల గుడ్డ చుట్టుకొని పూజ చేయకూడదని కూడా చెప్పారు కామెంట్ ద్వారాగా. నేను అప్పటి నుంచి వాళ్ళు చెప్పినప్పటి నుంచి నేనైతే తలకి గుడ్డ లేకుండానే పూజ చేసుకుంటున్నానండి. అంతకుముందు అలానే చేసేదాన్ని, వాళ్ళు చెప్పారు కదా అందుకని చెప్పి నేను అప్పటి నుంచి తల గుడ్డ లేకుండానే పూజ చేసుకుంటున్నాను. అలా చేయకూడదు, అలా చేయకూడదమ్మా, తల గుడ్డ ఉంచుకొని తలకి గుడ్డ తీసి అప్పుడు పూజ చేసుకోవాలి అని చెప్పి కామెంట్ పెట్టారు. చాలా చాలా thank you అండి. మీరు చెప్పినప్పటి నుంచి నేను అలానే అంటే తలకి గుడ్డ లేకుండానే పూజ అనేది చేసుకుంటున్నాను. నా పూజ అది ఎలా ఉంది ఏంటిదని కామెంట్ అయితే చేయండి. ఏమన్నా పొరపాట్లు ఉంటే చెప్పేయండి, పద్దాకులు చెప్తున్నాను అనుకోవద్దు, చెప్పేయండి. ఇక అది ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతేనండి. పూజ అయితే ఇలా చేసుకున్నాను సింపుల్గా, అంతే అండి.
కదండి పూజ అయితే సింపుల్గా ratha saptami రోజు పూజ అయితే ఇలా సింపుల్గా చేసేసుకున్నాను నాకు తెలిసినంతలో. ఇక అదండి. ఇక ఇక్కడ వచ్చేసి నేను పూజ అంతా అయిపోయినాక ఇక తులసమ్మకి ఇక్కడ నీళ్లు పోసి దండం అయితే పెట్టుకుంటున్నాను. ఇక సూర్యుడికి కూడా దండం అయితే పెట్టేసుకొని ఇక్కడ ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. తులసమ్మ కాడ స్వస్తికు రాంగ్గా ఉందండి అని కామెంట్ పెట్టారండి. అయితే దాని గురించి నేను వేరే వీడియోలో మాట్లాడతాను. ఇప్పుడైతే నాకు వీడియో అయితే లెంత్ ఎక్కువ అయిపోయిందండి. నేను మళ్ళీ మాట్లాడతాను దీని గురించి, అంటే స్వస్తిక్ గురించి మళ్ళీ కామెంట్ పెడతారేమో చెప్తున్నాను. ఇక్కడ తులసమ్మకి అలా స్వస్తికి ఎందుకు అలా రాసాము ఏంటిది అనేది నేను మీకు వేరే వీడియోలో చెప్తాను. చాలామంది కామెంట్ చేస్తున్నారు, అంటే పోస్టులు పెడతారు కదండి తులసమ్మయ్యి, పోస్టులు చూసి కూడా కామెంట్లు పెట్టారు, ఇలా వీడియోలో చూసి కూడా కామెంట్లు పెట్టారు, స్వస్తికి రాంగ్గా ఉందండి చూసుకోండి అని. ఓకేనండి, మీరు చెప్పినందుకు చాలా చాలా thank you అండి. ఇక అది ఈ స్వస్తిక్ మనకు గురించి మట్టుకు వేరే వీడియోలో మాట్లాడతాను. ఇక అది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.